ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న ఏటీఎం పద్ధతిని కాస్త నీటి వసతిని ఆసరాగా చేసుకుని తక్కువ విస్తీర్ణంలో పలు పంటలు సాగు చేసి మెరుగైన ప్రయోజనం పొందుతున్నారు. ఈ పద్ధతిలో సాగు చేసే రైతులు రాబడితో పాటు ఆరోగ్యపరంగా లబ్ధి పొందుతున్నారు. దీనికి అదనంగా వినియోగదారులు సైతం అనారోగ్య సమస్యల నుంచి దూరమవుతున్నారు. అందుకే ఈ పద్ధతి గురించి తెలిసిన రైతులంతా సాగు చేసేందుకు ముందుకు వస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం డి సోలములు గ్రామానికి చెందిన రైతు కిల్లో శ్రీను ఏడేళ్ల నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. దీనికి ముందు సంప్రదాయ వ్యవసాయంలో అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డ తను ప్రత్యామ్నాయంగా ఈ విధానాన్ని అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా సంస్థ అమల్లోకి తెచ్చిన ఏటీఎం పద్ధతిలో సాగు చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కిల్లో శ్రీను, డి సోలములు గ్రామం. గతంలో మా తాతలు ముత్తాతలు వ్యవసాయాన్ని ఏ విధంగా చేసేవాళ్ళో అదే వ్యవసాయాన్ని ఇప్పుడు మోడల్ మార్చి ఘన జీవామృతం, ద్రవ జీవామృతం, కషాయాలు తయారు చేస్తూ కూరగాయలు, కాయగూరలు అండ్ వరి ఇవన్నీ పంటలన్నీ మేము సహజ సిద్ధంగా పండిస్తున్నాము.
ఈ క్రమంలో ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం విధానాన్ని అనుసరించే విధంగా భూమిలో ఘనజీవామృతం వేసి దుక్కి చేసుకున్నారు. దీనిలో సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా బెడ్లు ఏర్పాటు చేసుకుని కాలువలు తవ్వుకున్నారు. వీటిపై బీజామృతంతో శుద్ధి చేసిన కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలకు చెందిన విత్తనాలు, నారు నాటుకున్నారు.
దాంతోపాటు స ఈ సమ్మర్ సీజన్లో ప్రత్యేకించి వనరుని ఏర్పరచుకొని కూరగాయల్ని సహజ సిద్ధంగా పండిస్తూ మా ఆరోగ్యాల్ని అదే ఆర్థికంగా నిలబడడానికి మేము కృషి చేసుకుంటున్నాం.
ఈ పంటలకు అవసరమైన సమయాల్లో నీటిని అందించేందుకు వృధాగా పోతున్న కాలువ నీటిని మళ్లించి నిరంతరం సరఫరా అయ్యేలా ఏర్పాట్లు చేసుకున్నారు. అదేవిధంగా పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని, అవసరమైన సమయాల్లో నీమాస్త్రం కషాయాన్ని పంటలకు అందించారు. దీంతో పాటు పంట పూర్తయిన చోట వేరే రకాలను నాటుకునే సమయంలో సైతం ఘనజీవామృతాన్ని వేసుకుంటున్నారు. ఈ క్రమంలో సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేశారు.
అలాగే మా గిరిజన గ్రామాల్లో వర్షాధార పంటలు ఎక్కువ వేసుకుంటాము. మాకు ప్రత్యేకించి చెక్ డ్యాములు కానీ కాలువలు కానీ అందుబాటులో ఉండవు. చిన్న చిన్న కాలువలతో కుండీలుగా ఏర్పరచుకొని మా పంట పొలాల్లో వాటర్ అందిస్తూ ఈ సమ్మర్ సీజన్లో కూరగాయలు, కాయగూరలు పండిస్తూ మేము ఈ సహజ సిద్ధంగా పండిన కూరగాయలతో ఇంట్లో జీవనాన్ని గడుపుకోవడానికి, అలాగే ఆర్థికంగా బయట అమ్ముకుంటూ మేము జీవనం గడుపుతున్నాం.
ఈ క్రమంలో నిరంతరం దిగుబడులు రావడంతో రైతు శ్రీను మెరుగైన ఆదాయం పొందుతున్నారు.
ఘనజీవామృతం, ద్రవజీవామృతం, జీవామృతాలు, కషాయాలు ఎలా తయారు చే ట్రైనింగ్స్ ఇచ్చి తయారు చేసుకోవాలో చెప్పి అవన్నీను ప్రతి పంటకి మేము వాడుకుంటూ కూరగాయలు కానీ, వరికి కానీ, అదే పసుపుకి కానీ ఇవన్నీ జీవన ఎరువులు మేము వాడుకుంటూ పండిస్తున్నాము. అదేవిధంగా ఈ ర ఈ రైతు సాధికార సంస్థ వాళ్ళు ప్రత్యేకించి వరిలో అయితే కాలిబాటలు, లైన్ సోయింగు ఇవన్నీ చేయిస్తున్నారు. అలాగే కాఫీలో అయితే మల్చింగ్ విధానాలు, పసుపులో అయితే బెడ్ సిస్టమ్ అలాంటివన్నీ ఇవన్నీ చేయిస్తున్నారు.
దీంతోపాటు జీవ వైవిధ్య పంటలు సాగు చేయడం వల్ల భూమిలో పోషకాల లభ్యత పెరిగి చీడపీడలు క్రమేపీ దూరమవుతున్నాయి. వీటికి అదనంగా ఏడాది పాటు భూమిని కప్పి ఉంచే విధంగా పలు పంటలు సాగు చేయడం వల్ల నేల సారవంతంగా మారి గుల్లబారింది. ఈ పరిస్థితుల వల్ల వానపాములు వృద్ధి చెందుతున్నాయి.
ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఒక రైతుగా నేను ముందుకు వచ్చిన తర్వాత నన్ను చూసి నాతో పాటు ఇరవై మంది రైతులు ముందుకొచ్చి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాము. ఈ సమ్మర్ సీజన్లో కూడా వాటర్ని ఒక దారిలో తెచ్చుకొని కుండీలుగా ఏర్పరచుకొని మా పొలాల్లో సమ్మర్ సీజన్లో ఒక కంఫర్ట్ బ్లాక్గా ఒకే పొలంలో అన్ని రకాల పంటలు మాకు లోటు లేకుండా పండించుకుంటున్నాం. ఈ ఇరవై మంది రైతులు కూడా నన్ను చూసి ముందుకు వచ్చి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మంది రైతులు ఈ ప్రకృతి వ్యవసాయంలో ముందుకు వస్తారనేసి ఆశిస్తున్నాం.